కాంగ్రెస్ సర్కారు ఇప్పటిదాకా ఏమేమి ఉద్యోగాలు ఇచ్చిందో ఎరికేనా? ఆ ఎరికే ఉంటదిలే, బాగా ప్రచారాలు చేస్తున్నారు కదా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామని. ఇక గది మొత్తం తప్పేనటనులా, మొత్తం లెక్క కట్టి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రో కుల్ల కుల్ల లెక్క కట్టి చెప్పిండ్రు అసెంబ్లీలా. అరే వీళ్ళు ఇచ్చిందేన్ని, డబ్బా కొడుతుందేన్ని, మనం కూడా అరుచుకోవాలి కదా. చలో పాన్రి.
ఎక్కడిది మా ప్రభుత్వం అధికారంలో రాగానే మొత్తం కొలువుల జాతర జరిగింది. ఇప్పటిదాకా దేశంలో ఏ రాష్ట్రంలోనన్నా ఒక్క సంవత్సరంలోనే గిన్ని కొలువులు ఇచ్చిన రాష్ట్రం ఉందా అని చెప్పేసి బాగానే మాట్లాడుతున్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అవు వాళ్ళందరి కోసమే ఈ వీడియో. అసెంబ్లీలో హరీష్ రావు సార్ మాట్లాడుతున్నాడు, ఇనురు రూపాయి.
యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు అధ్యక్ష. ఈ ఎంత అబద్ధం అధ్యక్ష. ఈ యాభై ఏడు వేల ఉద్యోగాల్లో ఉదాహరణకు అర్థం కావడానికి ఒక్క మాట చెప్తా అధ్యక్ష, ఒక్కటే ఒక్క మాట చెప్తా అధ్యక్ష. ఉదాహరణకు కానిస్టేబుల్ యొక్క నియామక ప్రక్రియ చూద్దాం అధ్యక్ష. పదిహేడు వేల ఐదు వందల పదహారు కానిస్టేబుల్ ఉద్యోగులకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష? ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఇచ్చాం. ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు ప్రిలిమినరీ టెస్ట్ పెట్టాం. డిసెంబర్ ఎనిమిది రెండు వేల రెండు ఫిజికల్ టెస్ట్ పెట్టాం. ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఫైనల్ రిటన్ టెస్ట్ కూడా మేమే పెట్టాం అధ్యక్ష. సెలక్షన్ లిస్ట్ సెలక్షన్ లిస్ట్ కూడా అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడు ఇచ్చాం.
అగో ఇన్నారు కదా నిరుద్యోగుల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తున్నదో. జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్ లెస్ క్యాలెండర్ అయ్యింది. అసలు మీ జాబ్ క్యాలెండర్ ఏమైంది? ఆ అశోక్ నగర్ల విద్యార్థి వీరు వీపులు ఎందుకు వాళ్ళకు ఇచ్చిర్రు మీరు? జాబ్ క్యాలెండర్ లో పేర్కొన్న ఒక్కొక్క నోటిఫికేషన్ ఏమన్నా అమలు అయినాయా, ఇచ్చిరా అని చెప్పేసి గట్టిగానే అరుచుకొచ్చిండు సర్కార్ని. ఇగో కొలువుల జాతర అని చెప్పేసి యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి మేము ఇన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలను ఇచ్చినామని చెప్తున్నారు కదా. కానీ వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చిందేని, ఉద్యోగాలు ఇచ్చిందేని? అప్పుడున్న కారు పార్టీ వాళ్ళు నోటిఫికేషన్లు ఇస్తే వీళ్ళు ఉద్యోగాల పత్రాలు అందజేసిరట గంతే. అగో గదినికే మొత్తం మేమే ఉద్యోగాలను ఇచ్చినామని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. అగో ఇది పద్ధతేనా అనబట్టిండు సారు.
ఎన్నికల కోడుతో నియామక పత్రాలు ఇవ్వకపోతే మీ ప్రభుత్వం వచ్చినాక నియామక పత్రాలు ఇచ్చి మేమే అంతా చేశామని చెప్తున్నారు అధ్యక్ష. నియామక పత్రాలు ఇచ్చి ప్రచారం చేసుకున్నది ఎవరు అధ్యక్ష? ఈ పద్ధతి ఎట్లుందంటే వెనకటికో వంటంతా వండి పెట్టినాక గంట తిప్పి అంత నేనే చేసిన అన్నాడట. ఇవాళ వీళ్ళ పరిస్థితి అట్లా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ వీళ్ళు చెప్తున్నటువంటి యాభై ఏడు వేల ఉద్యోగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్ ఇచ్చి వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఆరు వేలకు మించి లేవు. మిగతా అన్ని కూడా బీఆర్ఎస్ హయాంలో వచ్చినవే.
అవు మరి ఏడాది లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అవేవి యాభై వేల ఉద్యోగాలకే గింతగానో మాది చేస్తున్నారు. అలా సగానికి ఎక్కువ కారు పార్టీ వాళ్ళు ఇచ్చినేనాట. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నది, ఎవరికి ఇచ్చింది, ఏమి ఇచ్చింది? నిరుద్యోగులంతా ఎక్కడికక్కడే ఉన్నారు కదా. ఆ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, విద్యార్థులకు స్కూటీలు అన్నారు. ఇవన్నీ ఎటువైనాయి సార్లు అని పబ్లిక్ కూడా గట్టిగానే అరుచుకుంటున్నారు గీ ముచ్చటిన్నాక.